నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. నమస్కారం మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, May 12th రోజున పౌర్ణిమ ఉంది కదా, ఆ రోజు పాటించాల్సిన విధి విధానాలు ఏంటి? మీ manifestation వేలో మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
ఖచ్చితంగా. అయితే May 12th Monday, సోమవారము పౌర్ణమి కాబట్టి కొన్ని పౌర్ణమి రిచువల్స్, అంటే పౌర్ణమి రోజు చేయాల్సిన కొన్ని విధి విధానాలని చెప్తాను manifestation చేసుకోవడానికి.
ఓకే.
సో మేనిఫెస్టేషన్కి ఈ రోజే ఎందుకు పనికొస్తుంది అంటే, ఎప్పుడైనా పౌర్ణమికి చాలా పవర్ ఉంటుంది. ఆ రోజు ఉన్న మూన్ ఎనర్జీ, చంద్రుడితో కూడుకున్న ఎనర్జీ కాబట్టి మనం ఆ రోజు చేసే పనులకి ఒక దిశానిర్దేశాన్ని కలిగించడానికి అవుతుంది. సో ఆ పౌర్ణమి బుద్ధ పూర్ణిమగా వస్తుంది కాబట్టి ఇంకా చాలా ప్రాముఖ్యత కలిగింది. తెలుసు కాబట్టి, బుద్ధుడు గురించి మనకు తెలుసు కాబట్టి ఆ రోజు మెడిటేషన్ చేసినా, మనం చేయబోయే ఈ పద్ధతిని పాటించినా మనం అనుకున్నది సాధించడంలో ఇది చాలా తోడ్పడుతుంది. సో శ్రద్ధగా విను గాయత్రి.
ఓకే.
అయితే ఆ రోజు మనము ముందుగా, అంటే May 12th కన్నా ముందు May 11th రాత్రిపూట పడుకునే ముందు ఒక 11 thank you note రాయాలి. అంటే ఆ రోజు జరిగిన విషయాల్లో మీకు నచ్చిన thank you రాసి, నేను ఈ ఇంత అమౌంట్ నా దగ్గర ఉన్నందుకు కృతజ్ఞతరాల్ని అని ఇలా రాయడము.
Thank you note.
ఇలా ఒక 11 పాయింట్స్ రాసుకొని మనము ఆ రోజు నిద్ర, May 12th చెప్తున్నాను, May 11th చెప్తున్నాను, సారీ, May 11th అంటే ముందు రోజు మనం రాత్రి పడుకునే ముందు ఆ రోజు మనం ఈ thank you నోట్ని ఎవరికి రాస్తాము? విశ్వానికి రాయాలి.
అంటే జస్ట్ thank you thank you అని రాసుకోమంటున్నారు 11 టైమ్స్.
11 టైమ్స్.
అంటే మీరు పవర్స్ ఉంటాయి అని అన్నారు, ఎలాంటి పవర్స్ ఉంటాయి అంటారు ఆ రోజు?
ఆ రోజు ఆ ఎనర్జీ, అంటే పౌర్ణమి అనగానే ఏంటి? పూర్ణచంద్రుడు కదా.
అవును.
పూర్ణచంద్రుడు అనగానే మీకు ఒక తేజస్సు ఉంటుందా ఆ రోజు? ఆ తేజస్సుని మనము, ఆ ఎనర్జీ మనకు తెలుసు మనలో ఎనర్జీ ఉంటుంది అని. ఆ రోజు పవర్ ఆ ఎనర్జీ. సో మనం ఆ ఎనర్జీని పట్టుకోవడానికి, అంటే ఆ ఎనర్జీతో మన ఎనర్జీని కూడుకోవడానికి మనం ఏం చేయాలి అనే దాని మీద ఇది. సో మేనిఫెస్టేషన్కి ముందు మన దగ్గర ఏముందో దానితో మనం సంతృప్తి పడాలి కదా.
అవును.
సో ఫస్ట్ ఒకసారి సంతృప్తి పడ్డామనుకో, ఆ తర్వాత మైండ్ గురించి చెప్తాను. మైండ్ చాలా ప్రాక్టీస్, అంటే ఎలా ఉంటుంది అంటే మైండ్ నువ్వేం చేస్తున్నావో అదే చెయ్యాలి అంటది. కొత్తదనాన్ని కోరుకోదు మైండ్
అవును. అంటే దానికి అలవాటు పడిపోతాం కాబట్టి కొత్తతనాన్ని కోరుకోదు. ఇది నాకు ఈజీగా ఉంది, ఇదే చేయాలి అనిపిస్తుంది.
అస్సలు అనేసి ఉంటుందన్నమాట. ఆ టైంలో నా మైండ్ని నేను నా కావలసిన విధంగా మార్చడానికి ఈ ఎనర్జీ పనికొస్తుంది. అర్థమైంది కదా ఎంత ఇంపార్టెంట్ అయిన పౌర్ణమి ఎనర్జీ చాలా ఇంపార్టెంట్ అయినది. అందుకు ఏం చేయాలి అంటే May 12th అంటే ఆ పౌర్ణమి రోజున పొద్దున లెగ్గానే, నేను ఆల్రెడీ thank you చెప్పాను కాబట్టి లేచిన వెంటనే మీకు ఆ thank యూలే గుర్తుకొస్తాయి. ఎప్పుడన్నా గుర్తుపెట్టుకో, పొద్దున్న లెగ్గానే నీకు నైట్ జరిగినవే గుర్తుకొస్తాయి కదా. అందుకని థాట్స్లో ఎప్పుడు నైట్కి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అంటే మైండ్లో సబ్కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడు ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటుంది, అది పడుకోదు. అయితే కాన్షియస్ మైండ్ అంటే పొద్దున్న లేచి నువ్వు నడుస్తూ ఉంటావు, నీ పనులు చేస్తూ ఉంటావు కదా, దాన్ని కాన్షియస్ మైండ్ని అంటే నిద్రపోకుండా ఉన్న మైండ్ని కాన్షియస్ మైండ్ అంటాం. ఆ కాన్షియస్ మైండ్లో చేసే వాటికే మేనిఫెస్టేషన్స్లు ముడిపడి ఉంటాయి.
Okay okay.
అందుకంటారు లేసినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు మనం చేసే పనులకి మనలోని ఆ ఫోకస్ని మనం అందులో పెట్టి చేయాలి. అలా ఒక ఫీల్ గుడ్ అంటే నాకు మంచి జరగాలి అనే దానితోటే ఏ కార్యాన్ని చేసినా కూడా అదే సిద్ధిస్తుంది. ఇలాంటి ఇమోషన్స్ని నేను తీసుకురావాలి అంటే ముందు నేను thank you అనేది చెప్పాలి. నెక్స్ట్ డే లెగ్గానే నేను 15 నిమిషాలు మెడిటేషన్ చేస్తాను. నైట్కి పవర్ ఉంది పౌర్ణమి రోజు, ఓకే. ఎందుకంటే చంద్రుడు 6 తర్వాత లేదా 7 తర్వాత నువ్వేం చేయాలి అంటే నీ ఉద్దేశాన్ని, అంటే నీకు ఆ May 12th రోజున 15 రోజుల కోసం అంటే ఒక 2 వారాల కోసం నాకేం కావాలి అనే దాని మీద స్పష్టత వస్తే నువ్వు వాటిని ఒక 5 పాయింట్లుగా రాయి. అంటే నాకు ఈ నెల లేదా ఈ 15 రోజులు 50,000 కావాలి అనుకుంటున్నాను అనుకో, ఆ దాన్ని ఎలా రాస్తాను నేను? ఎప్పుడు ప్రెజెంట్ టెన్స్లో అంటే ప్రస్తుతం జరిగిన విధంగా రాయాలి, వర్తమానంలో రాయాలి. అంటే
నాకు కావాలి, ఇప్పుడు కావాలి అని.
కావాలి అనకూడదు, కావాలి అంటే అది అలా వెళ్ళిపోద్ది. కాబట్టి నా దగ్గర ఉంది అన్నట్టు రాయాలి. నా దగ్గర 50,000 ఉన్నందుకు కృతజ్ఞతరాలిని అని రాసావనుకో,
అది ఎన్ని టైమ్స్ రాయమంటారు?
ఆ రోజు ఒక్కరోజే రాయాలి, ఒక్కసారే రాయాలి. అయితే నెక్స్ట్ 15 days మనం దీన్ని 21 సార్లు రాస్తూ ఉండాలి రోజు జరిగినంత వరకు.
ఓకే. పౌర్ణిమ తర్వాత.
ఎస్, పౌర్ణమి రోజు మనం ఒక 5 పాయింట్స్ రాస్తాం, నీకేం కావాలి అనే దాని మీద నీకు స్పష్టత ఉంటే ఆ రాసే, అంటే మనం బుక్ చదివేటప్పుడు ఇండెక్స్ అని ఉంటుంది కదా, ఒక బుక్ ఓపెన్ చేసినప్పుడు, చాప్టర్ ఓపెన్ చేసినప్పుడు ఫస్ట్ ఇండెక్స్ ఉంటుంది కదా, ఈ విషయం ఏంటి, ఈ విషయం ఏంటి, ఈ విషయం ఏంటి అన్నట్టు.
అవును.
అదే విధంగా మనకు ఫస్ట్ ఇంటెన్షన్ అంటే ఒక ఉద్దేశం అనేది చాలా ఇంపార్టెంట్ యూనివర్స్కి. నువ్వేం కావాలి అనుకుంటున్నావు అంటది.
నువ్వేం కావాలి అని నీకే స్పష్టత లేకపోతే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆ సిగ్నల్ని నువ్వు ఇచ్చావనుకో, నువ్వు ఈ ఫ్రీక్వెన్సీని, నీ వైబ్రేషన్ని నువ్వు అలా పెట్టావనుకో, నాకు ఇది కావాలి అనే ఒక ఉద్దేశానికి నువ్వు తీసుకొచ్చిన తర్వాత అది రాయడం కూడా ఎలా రాయాలన్నాను, ప్రస్తుతం వర్తమానంలో జరిగిన విధంగా, అంటే నువ్వు అందులో జీవిస్తున్నావు అన్న విధంగా రాయాలి. ఆ రాసిన తర్వాత ఆ రాత్రి మనం వాటిని అయితే, అంటే ఇప్పుడు నా దగ్గర 50,000 ఉంటే నేను ఏం చేస్తాను ఆ 50,000తో అనే దాని మీద ఒక రకమైన ఇమాజినేషన్, అంటే నేను ఇలా ఆలోచిస్తున్నాను, వీటితో నేను ఇది చేయాలి అనుకుంటున్నాను అనే ఒక హ్యాపీనెస్ని, అంటే ఒక మంచి భావనని తీసుకురావాలి. అయితే ఆ ఎనర్జీ, మూన్ ఎనర్జీ దీనికి నీకు సపోర్ట్ చేస్తుంది. సో ఇలా సపోర్ట్ చేసినప్పుడు నువ్వు చేసే పనులకి ఏమవుతుంది, ఫాస్ట్గా అయిపోతుంది.
అంటే ఫాస్ట్గా రిజల్ట్ చూపిస్తుంది.
నువ్వేం చేయక్కర్లేదు, నువ్వేం చేయక్కర్లేదు. నీవు ఆల్రెడీ నీ పని ఏంటి అంటే ఇలా ఒక రియాలిటీని, అంటే నువ్వు ఒక ఆ భ్రమ అంటాం కదా, ఆ ఇమాజినేషన్ని నువ్వు చేయగలిగితే, ఎంత బాగా చేయగలిగితే అంత త్వరగా manifestation అవుతుంది. సో నేను అంటున్నాను కదా, మైండ్ని మనం ట్రైన్ చేయాలి. కొత్తదనాన్ని మనం కోరుకోవాలి అంటే మైండ్కి మనము పదునివ్వాలి. మైండ్కి పదును ఎలా ఇస్తావు? నీ థాట్స్ ద్వారా. అంటే నువ్వు ఏమనుకుంటున్నావు, ఏం కావాలనుకుంటున్నావు, దాన్ని నువ్వు ట్రైన్ చేస్తూ ఉండాలి. సో ఇలా చెయ్యాలి అంటే పౌర్ణమియే కరెక్ట్ టైం. అలా చెయ్యగలిగారు, 4 పాయింట్, 3 పాయింట్, ఒక్క పాయింట్ అయినా చాలు. దాని మీద మీరు ఫోకస్ పెట్టి ఇది నాకు కావాలి అనుకున్నారే అనుకోండి, ఆ 15 రోజులు దీని గురించే మీరు అఫర్మేషన్ రాస్తూ, నేను అన్నాను కదా 21 సార్లు రాయాలి అని, దాన్ని రాస్తూ రాస్తూ ఉంటే మీరు ఆ 15 రోజులు మీ పరిస్థితులు మారుతూ ఉంటాయి. మీకు కావలసిన దాన్ని మనము అట్రాక్ట్ చేయడంలో ఇది దోహదపడుతుంది. అది మేనిఫెస్టేషన్కి మీరు ఎప్పుడైనా నువ్వు అనుకున్నది నీకు సాధించావనుకో, ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది కదా.
అవును.
అదేవిధంగా ఆ పౌర్ణమి రోజు ఉన్న ఆ ఎనర్జీని నువ్వు ఆ రోజు చెయ్యగలిగావు అంటే నీకు యూనివర్స్ అంటే విశ్వం కూడా నీకు తోడ్పడుతుంది. కాబట్టి ఆ టైంని నువ్వు ఉపయోగించగలిగావంటే దానికన్నా ఇంకేమీ అవసరం లేదు.
అంటే ఇది ఒక రెమెడీ అనే చెప్పుకోవచ్చు, పౌర్ణమి రోజు పాటించాల్సిన రెమెడీ అని చెప్పుకోవచ్చు.
అవును, అవును.
So thank you madam. Purnima రోజు పాటించాల్సిన రెమెడీ మీ manifestation వేలో మా ప్రేక్షకుల కోసం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you, thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.